హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi Kamakshi. Welcome to our channel BLK Telugu vlogs. నిన్న వ్లాగ్లో అయితే ఎంబ్రాయిడరీ మిషన్ కానీ తిరుపతి వెళ్ళాం కదా, మేము చూసేసి వచ్చాము. అది ఆ పక్క రోజు లాగనమాట. ఇదైతే ఇవన్నీ ఏటో ఈ మల్లి చెట్లకంతా సన్నగా పురుగు పట్టుందండి. అసలు మేము మామూలుగా ఎక్కువ పురుగు మందు అయితే కొట్టము, నీమాయిల్ కొడతాము. ఈ ట్రిప్పు పాపం మా వారు ఇది ఎక్కువ జీడలాగా అలాగా పడుతున్నాయి అని చెప్పేసి ఏదో పురుగు మందు కూడా తెచ్చి కొట్టాడు. అయినా కానీ అది చూడండి, ఆ మల్లి చెట్టుకైతే మరీ ఎక్కువగా ఉన్నది, పురుగు అయితే కనిపించలా. ఆకులేమో అట్లాగా వాళ్ళలాగా అయిపోయేసి పాడైపోతూ ఉన్నాయి. కొన్ని కొన్ని ఇగుర్లు పెట్టిన కాడ బాగుంది, మళ్ళీ కింద ముదురాకులన్నీ అలాగైపోతూ ఉన్నాయి. మళ్ళీ ఇంకోసారి ఏదన్నా మందు తెచ్చి మందుల షాపులో అంటే పురుగు మందుల షాపులో కనుక్కొని చెయ్యాలి. అంటే ఈ మిషన్ గురించి పోయొచ్చాం కదా, దాని గురించి మళ్ళీ మేము హైదరాబాద్ కానీ గుంటూరు కానీ అటు కూడా ఒకసారి వెళ్ళి రావాలనుకుంటున్నాము. ఒక దగ్గరే కాకుండా 2-3 దగ్గరలో మనం కనుక్కుందాము, ఒకరి మీదే డిపెండ్ అయితే వాళ్ళు ఎలాగా మాట్లాడతారోనని. ఈ డిస్కషన్లోనే నేను ఎక్కువైతే వ్లాగు షూట్ చేయలేకపోయా. కాకపోతే కొంచెమన్నా చేద్దాం మన దాంట్లోదే అని చెప్పేసి. ఇవి దొండ చెట్టు, ఆ దొండ చెట్టుకి చూడండి ఎన్ని కాయలు కాసేవో. చిన్న అంటే చాలా పెద్ద దొండ చెట్టు ఉండింది. నేను మొన్న ఎండాకాలం అంతా కోసేసాను, మొత్తం కోసేసి ఆ మొదలు ఒకటే ఉంచాను. అక్కడ ఇగుర్లు పెట్టి పిందులు అవి వేసేసి బాగా పూతొచ్చి కాయలు కాస్తూ ఉంది. దగ్గర దగ్గర 1 కేజీ కాయలు ఉంటాయి. ఇవైతే దేవుడికి పూలు అన్నమాట. నేను కొన్నే కోసాను, ఇంకా చాలా ఉన్నాయి.
దా దా స్వామి, స్వామికి దండం పెట్టుకో, స్వామికి దండం పెట్టు, పద దండం పెట్టు. ఏం నాకూడదు, తప్పు. దా స్వామి అమ్మ, స్వామికి దండం పెట్టు. స్వామి నా ఆరోగ్యం బాగుండాలి స్వామి అని దండం పెట్టు, దండం పెట్టు నానా. పద లోపల బా, దా దా ఇట్రా ఇట్రా.
అని అన్ని దేవుడికి పూలు అవి పెడతా ఉంటే ఇది ఒక్కొక్కసారి వస్తుంది అనమాట. నా వెనకేడుతా వస్తుంది, వెనకేడుతూనే తిరుగుతుంటుంది. దేవుడి రూమ్లో ఉంటే అక్కడే ఉంటుంది. మామూలుగా అయితే అంత ఎక్కువ సార్లు రాదు. నాకెందుకో నాకు భలే సరదా భలే అనిపించింది, వీడియో తీయాలనిపించింది. మా బుడ్డగాడు అసలు భలే ఒక్కోసారి భలే మురిపిస్తుంది. ఎక్కడికి వెళ్తే అట్లాగా అలాంటివైతే క్లిక్ చేయాలనిపిస్తుంది. చూడండి మళ్ళా పరిగెత్తింది. నేను గంట కొట్టాను కదా దేవుడిది, అందుకని పరిగెత్తింది అనమాట.
స్వామి స్వామి అది వెరీ గుడ్. ఇంకెక్కడ చీచి, ఇంకెక్కడ పద. ఇంకేందమ్మా బిస్కెట్ తింటా? బిస్కెట్ కావాలదా? నీ బిస్కెట్లే నానా, నీ బిస్కెట్లే నానా. ఇదో
మధ్యాహ్నం అయితే అది మార్నింగ్ పూజ అయిపోయింది. మధ్యాహ్నం మా వారు ఒక సొరకాయ తెస్తే బజ్జిలాగా చేశాను. అది కూడా నేను ఎక్కువ షూట్ చేయలేదు, చెప్పాను కదా వీటి గురించి మాట్లాడుకుంటా అసలు షూట్ చేయలేదు. మధ్యలో ఎక్కడికో వెళ్ళాల్సి వచ్చింది, అవి కూడా నేను చేయలేదన్నమాట. ఇంక ఇది నైటు కాకరకాయలు తాళింపు. నేను Dondakayalu కోసాను కానీ చేయలేదు, ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మా వారు సొరకాయ కాకరకాయలు ఇవి తెచ్చారు. అంటే మన చెట్టుకి లేవనుకోండి, మన ఇంట్లో ఇంకేం కూరగాయలు లేవండి ప్రస్తుతానికైతే. ఆ దొండపాదు ఒకటే ఉంది. ఇప్పుడు వేసున్నాం బీరవి సొరవి అన్నీ ఇప్పుడు వేసున్నాను. ఆకుకూరలు కూడా పొయ్యాలి, గింజలు తేలేదు ఇంకా. అవి తెస్తే ఇంకా ఆకుకూరలు కూడా పోసుకోవాలి అన్నీ. నేనైతే అసలు అన్నీ లాస్ట్ టైం అయితే అన్నీ పోసాను, కానీ ఒక్కోసారి పోసినవి కూడా మాకు కూడా ఎక్కువైపోతున్నాయి. అవేమో పాడైపోతూ ఉంటే నాకే ఉసూరుమంటుంది. ఇక్కడ దగ్గరలో ఎక్కువ మంది ఎవరు లేరు ఇవ్వడానికి, అది ఒక బాధ. అందుకని నాకు అసలు ఈసారి ఎక్కువ ఇంట్రెస్ట్ లేకుండా పోయింది వేయకుండా. మామూలుగా పూల చెట్లు అవి వేసుకుంటే చాలే, ఏదన్నా ఒకటి అర సొర బీర అలాంటివి వేసుకుంటే సరిపోద్ది అని అయితే కొన్ని వేసాను. ఆకుకూరలు కొంచెం కొంచెం అన్న కొంచెం కొంచెం అన్న పోస్తాను ఈ టిప్పు. ఇవైతే కాకరకాయలు నేను మధ్యాహ్నమే కోసేసి పసుపు ఉప్పు వేసి పెట్టేశాను. నైట్ చేద్దాంలే, మధ్యాహ్నం టైం లేదు ఇంకా చేసే టైము అని నైట్ చేద్దామని పెట్టి నైట్ అయితే అవన్నీ పిండేసానండి. పిండితే ఆ పసురంతా పోతుంది కదా. ఇప్పుడు కాకరకాయలో ఎక్కువ చేదే ఉండదు, లైట్ చేదు ఉంటుంది. ఆ పసురంతా పిండేసి వేపుకొని ఉప్పు కారం వేసి ఉడకబెట్టుకొని మనము శనగల పొడి వేసుకున్న కమ్మంగా ఉంటుంది. నూనెలోనే వేపబడలే, ఊరికే తాళింపు పెట్టి లైట్గా మూత పెట్టేస్తే మగ్గిపోతాయి శుభ్రంగా. అలాగ మనము శనగలు ఎండుమిరపకాయలు వేసి పొడి కొట్టుకుంటాం కదా తాళింపుల్లోకి, అది సూపర్గా ఉంటుంది. ఆ కడాయి మీరు గమనించారా? నేను ఒక 2 తెప్పించాను కదా నేను అమెజాన్లోనే. ఇది ఫ్రై పాన్ అనమాట. అంతకుముందుది కడాయి, ఇది ప్యాను. ఇది ఏమంటే మనం ఇండక్షన్ స్టవ్ మీద కూడా పెట్టుకోవచ్చు, కింద సదరంగా ఉంటుంది. ఆ పాన్ చూడండి. అలాగా ఈ శనగల పొడి వేసాను. ఇది ఎండుమిరపకాయలు తినేసాను, పప్పు సాయిపప్పు అంటాం కదా, అది ఉప్పు వేసి పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. ఎప్పుడన్నా ఫ్రైస్లో కోట్లకి తాళింపుల్లో అన్నిటికి బాగుంటుంది. ఏ తాళింపు దొండకాయకి కానీ బెండకాయ కానీ ఇట్లాగా బీనీస్ కానీ ఇలా అన్నిటికీ బాగుంటుంది. చూడండి ఈ ప్యాన్ అయితే మాత్రం బాగుందండి, అసలు అడుగే అంటలేదు చూడండి. అసలు ఈ రెండు, ఈ కడాయి ఈ ప్యాన్ మాత్రం నాకు చాలా బాగుండింది. కాకపోతే రెండింటికి కలిపి ఒకే మూత ఇస్తారనమాట వాడు. ఆ మూత వచ్చేసి కడాయికి సరిపోయింది, దీనికి పెద్దది అయిపోతుంది. దీనికి నా దగ్గర ఇంట్లోనే రైస్ కుక్కర్లకి ఇది వరకు పాత పాన్లకి రైస్ కుక్కర్లకి ఇచ్చిన కొన్ని మూతలు ఉన్నాయి, అవైతే సెట్ అయిపోయాయి అన్నమాట దీనికైతే. అందుకని ఏదో పర్వాలేదులే అనిపించింది. మామూలుగా అయితే మూతలు ఒకటే, అది పెద్దదైపోతుంది. దీనికి ఇది వెడల్పు తక్కువ ఉంది, కడాయికి అయితే వెడల్పు ఎక్కువ ఉన్నది. ఈ రెండు ఏమంటాము, ఈ కడాయి పాన్ మాత్రము మనకి kitchen లో బాగున్నాయి. చెప్పాను కదా నాకు kitchen లో అంతా చాలా ఉంది మార్చాల్సి ఉంది. చిన్న చిన్నగా ఒక్కోటి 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 మారుస్తాను. ఈ రెండింటి కాస్ట్ నేను చెప్పలేదు కదా మీకు అంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పానో లేదో నాకు గుర్తులేదు. 2500 అయ్యాయి రెండు, ఆ కడాయి ఈ ప్యాను రెండు కలిపి 2500 అయ్యాయి. ఇంకా అంతంత పెట్టి మనం కొనాలంటే చూడండి ఎలాగుంటుందో.
నానా బజ్జు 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 అరే బజ్జు అరే బజ్జు. నేను ఊరికే రుద్దలేనమ్మా నీకు. ఎలాగ ఇట్లాగ తయారయ్యావు నువ్వు? బజ్జు అడ బజ్జు అడ బజ్జు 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 బజ్జుకు బజ్జు బజ్జు. అది గుడ్ బై. ఏయ్ ఏయ్, లాగ లాగ, చీర కొరికే చీర కొరికితే తంత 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 చిన్న మొండ చిట్టు ముండమ్ముడు దొంగ ముండమ్ముడు చుట్టు కొన్నడమ్ముడా.
ఈ రోజంతా మా బుడ్డగాడి పండగలాగా అయిందనమాట. అది రోజు అలాగే ఉంటుంది. అది నైట్ పడుకునేటప్పుడు మా బెడ్రూమ్లోనే ఆ పక్కన అలాగేస్తే పడుకుంటుంది. రోజుసేపు దాని మీద పడుకుంటుంది. మళ్ళీ దాన్ని అంతా చుట్టేసి ఆ పక్కన పెట్టేసి మళ్ళీ మా మంచం ఎక్కి మా కాళ్ళ కాడ అక్కడ పడుకొని నిద్రపోతుంది అనమాట. అది ఒక దగ్గర అయితే ఉండదు. కాకపోతే ఫస్ట్ పడుకునేటప్పుడు అది వేసి పెడితే దాని మీద పడుకుంటుంది. అది నైట్ అయితే ఇంకా kitchen అంతా సర్దేసి ఇడ్లీకి కూడా వేసి పెట్టాను ఆ దబర్లోనే, అది కూడా నేనైతే షూట్ చేయలేదు. ఇదండి ఈ వ్లాగ్ అయితే. ఆ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ పెట్టడానికి నేనైతే ట్రై చేస్తాను. Thank you అండి, బాయ్.